హలో అండి, welcome to our channel mom's kitchen. ఈరోజు వీడియోలో mulakkada curry ని చాలా టేస్టీగా కేటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ mulakkada curry తయారు చేయడానికి ముందుగా ములక్కాడలను తీసుకొని ఇష్టమైనంత సైజులో కట్ చేసి ఇలా ఈనెలు తీసుకోవాలండి. అన్ని ములక్కాడలకు ఈనెలు తీసివేశాక ములక్కాడను శుభ్రంగా కడిగేసి పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసి ఒక అర నిమిషం వేయించాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఇంకా one and half tablespoon నువ్వులు యాడ్ చేయాలండి. వీటితో పాటు జీడిపప్పు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. జీడిపప్పుకు బదులుగా పల్లీలైనా యాడ్ చేయొచ్చండి. ఈ దినుసులన్నీ ఇలా కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించాలండి. ఇవన్నీ పూర్తిగా వేగాక స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచేద్దామండి. చల్లారాక వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో యాడ్ చేయాలండి. ఈ దినుసులతో పాటు కొంచెం చింతపండు, కొంచెం వాటర్ కూడా వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ దినుసుల్ని గ్రైండ్ చేశాకైనా వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయినాక four tablespoon oil add చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక ఒక పెద్ద ఆనియన్ని ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి యాడ్ చేయాలండి. ఈ ఆనియన్ని ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి యాడ్ చేయడం వల్ల గ్రేవీలోకి బాగుంటుందండి. దీనిలోని కొంచెం కరివేపాకు కూడా వేసి ఆనియన్ ఇలా కలర్ మారేంత వరకు వేయించాక దీనిలో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. ఇప్పుడు దీనిలో టొమాటో ప్యూరీ యాడ్ చేయాలండి. టొమాటో ప్యూరీ కోసం రెండు టొమాటోస్ని ముక్కలకు కట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసి గ్రైండ్ చేసి టొమాటో ప్యూరీని తీసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఈ టొమాటో ప్యూరీని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఈ టొమాటో ప్యూరీ పూర్తిగా పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీనిలోని రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసి బాగా కలపాలండి. ఈ టొమాటో ప్యూరీ పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. టొమాటో ప్యూరీలోని వాటర్ మొత్తము డ్రై అయిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో శుభ్రంగా కడిగి ఉంచిన mulakkada ముక్కల్ని యాడ్ చేసి బాగా కలపాలండి. ఈ ఉప్పు కారం mulakkada ముక్కలకు బాగా పట్టేలాగా ఒక అర నిమిషం బాగా కలపాలండి. ఇలా కలిపాక మనము గ్రైండ్ చేసి ఉంచిన మసాలా పేస్ట్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి కలపాలండి. మనము జీడిపప్పు నువ్వులు యాడ్ చేసాం కాబట్టి curry ఉడికాక తిక్కగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే యాడ్ చేసి కలపాలండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. ములక్కాడలు గ్రేవీలో ఉడకడానికి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. ఇంకా గ్రేవీ కొంచెం తిక్కుగా అయిపోయింది కదండి. ములక్కాడలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి కలపాలండి. అంతేనండి, చాలా టేస్టీగా mulakkada masala curry రెడీ అయిపోయిందండి. క్యాటరింగ్ స్టైల్లో చాలా బాగుంటుందండి. ఈ curry అన్నంలోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుందండి. mulakkada కర్రీని ఎప్పుడు వండేలా కాకుండా ఒక్కసారి ఇలా వండి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చిందండి? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.